జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V two one two A డిస్కాన్ Shyamala Satish సమ్మేళనం ముఖ్య అతిథి R Ravichandran.
Yes, bank account open చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V two one two A డిస్కాన్ Shyamala Satish సమ్మేళనం ముఖ్య అతిథి R Ravichandran. V two one two A జిల్లా వార్షిక సమావేశం శ్యామలా సతీష్ సమ్మేళనం పేరుతో గుంటుపల్లి రమేష్ నగర్లోని సిఏ కన్వెన్షన్ హాల్లో డిసెంబర్ ఒకటిన కోలాహలంగా జరిగింది. సమావేశానికి గవర్నర్ కేఎల్వి సతీష్ కుమార్ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ హాజరయ్యారు. డిస్కాన్ పరిశీలకుడిగా అంతర్జాతీయ సీనియర్ ఉపాధ్యక్షులు బోడా సాయి సూర్యప్రకాష్ హాజరు కాగా ఎన్నికల అధికారినిగా తక్షణ పూర్వ గవర్నర్ మిత్తంటి శారద పాల్గొన్నారు. విశిష్ట అతిథులుగా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు వంకదార వాసుదేవరావు, వేముల అజరత్తే గుప్తా, అంతర్జాతీయ తక్షణ పూర్వ అధ్యక్షులు పాలకుర్తి గాయత్రి పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం, సంతోషం ప్రతి క్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
గౌరవ అతిథులుగా administrative vice president multiple Anantula Prabhakar, international senior vice president Nandipati Srinivasarao, international vice president Boddu Srinivasarao హాజరయ్యారు. జిల్లా ప్రథమ వనిత శ్యామలాదేవి జ్యోతి ప్రజ్వలనతో సమావేశం ప్రారంభమైంది. ఈ సందర్భంగా ముఖ్య అతిథి ఆర్ రవిచంద్రన్ మాట్లాడుతూ సంస్థాగత సేవా కార్యక్రమాల్లో జిల్లా ఈ ఏడాది అద్భుతమైన పనితీరు ప్రదర్శించిందన్నారు. ముఖ్యంగా సీడ్ బాల్స్ కార్యక్రమం విజయవంతం కావడంతో జిల్లా కూడా క్రియాశీలక పాత్ర పోషించిందంటూ ప్రశంసించారు. కాగా గవర్నర్ మాట్లాడుతూ ఈ ఏడాది జిల్లాలో చేపట్టిన వివిధ కార్యక్రమాలను వివరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని నాని, విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి, జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ARYA VYSYA welfare and development corporation chairman మరియు వాసవి ఫౌండేషన్ చైర్మన్ వివికే నరసింహారావు ఆత్మీయ అతిథులుగా పాల్గొన్నారు. డిస్కాన్ గౌరవ chairman L N V Santosh Chakravarthy, DISCON chairperson Boddu Srinivasarao, DISCON committee కార్యదర్శి కూనిశెట్టి సాయిరాం, డిస్కాన్ కమిటీ కోశాధికారి Vemula Nagaraju, cabinet secretary Immidishetti Suresh Babu, cabinet కోశాధికారి మారం రోజారాణి, జిల్లా వైస్ గవర్నర్లు తూనుగుంట్ల శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
నాకు ఒక బాబు, తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
ఇంతటితో వీసే వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.